రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ నుంచి mlc teenmar mallanna suspension. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ డాక్టర్ జి చిన్నారెడ్డి పేరిట ఉత్తర్వులు జారీ చేసిన కాంగ్రెస్ పార్టీ. భవిష్యత్తులో కూడా ఎవరైనా పార్టీ లైన్ దాటితే కఠిన చర్యలు తప్పవన్నారు tpcc chief Mahesh Kumar Goud. Rahul Gandhi ఆదేశాల మేరకు teenmar mallanna suspend చేసినట్లు క్లారిటీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక భవిష్యత్తులో ఎవరైనా పార్టీ లైన్ దాటితే కఠిన చర్యలు తప్పవన్న tpcc chief మహేష్ కుమార్ గౌడ్. పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా వేటు తప్పదని క్లారిటీ కూడా ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక గతంలోనే మల్లన్నకి షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం కాంగ్రెస్ ప్రభుత్వం క్రమశిక్షణ కమిటీ సమాధానం రాకపోవడంతోనే మల్లన్నపై వేటు వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ నుంచి mlc teenmar mallanna suspension. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ డాక్టర్ జి చిన్నారెడ్డి పేరిట ఉత్తర్వులు జారీ చేసిన కాంగ్రెస్ పార్టీ. భవిష్యత్తులో కూడా ఎవరైనా పార్టీ లైన్ దాటితే కఠిన చర్యలు తప్పవన్నారు tpcc chief Mahesh Kumar Goud. Rahul Gandhi ఆదేశాల మేరకు teenmar mallanna suspend చేసినట్లు క్లారిటీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక భవిష్యత్తులో ఎవరైనా పార్టీ లైన్ దాటితే కఠిన చర్యలు తప్పవన్న tpcc chief మహేష్ కుమార్ గౌడ్. పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా వేటు తప్పదని క్లారిటీ కూడా ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక గతంలోనే మల్లన్నకి షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం కాంగ్రెస్ ప్రభుత్వం క్రమశిక్షణ కమిటీ సమాధానం రాకపోవడంతోనే మల్లన్నపై వేటు వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.